మాటలు చెప్పడమే కాకుండా తాను ఆచరిస్తానంటూ పారిశుద్ధ కార్మికుడి అవతారమెత్తారు ఎమ్మెల్యే బిఎల్ఆర్. ఏరియా ఆసుపత్రి నుంచి నేను నా మిర్యాలగూడ పట్టణ పారిశుద్ధ స్వచ్ఛంద కార్యక్రమం ప్రారంభించారు. పలు వార్డులలో పారిశుద్ధ కార్మికులతో కలిసి డ్రైనేజీలు శుభ్రం చేశారు. ఈ రోజు మిర్యాలగూడలో నేను నా మిర్యాలగూడ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన పట్టణ పారిశుద్ధ స్వచ్ఛంద కార్యక్రమాన్ని మిర్యాలగూడ శాసనసభ్యులు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రి నుంచి ప్రారంభించారు. ఈ సందర్భంగా మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, నేను నా మిర్యాలగూడ అని ప్రతి ఒక్క మిర్యాలగూడ వాసి గర్వంగా చెప్పుకునే విధంగా మిర్యాలగూడ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో మొదట పట్టణ పారిశుద్ధ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం ఎంచుకోవడానికి ముఖ్య ఉద్దేశం వర్షాకాలంలో డ్రైనేజీల మూలాల దోమలు అధికమై ప్రజలు విషరోగాల బారిన పడే అవకాశాలున్నాయని, వాటిని నియంత్రించాలి అనే ఉద్దేశంతోనే మొదట ఈ పట్టణ పారిశుద్ధ స్వచ్ఛంద కార్యక్రమం ఎంచుకోవడం జరిగిందని చెప్పారు. ఇదే విధంగా మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా నేను నా మిర్యాలగూడ కార్యక్రమంలో భాగంగా పలు స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్రంలోని 119 నియోజకవర్గాలు మన మిర్యాలగూడ వైపు చూసే విధంగా చేయాలని తన యొక్క ప్రధాన లక్ష్యమని చెప్పారు. దానికి అధికారులు, ప్రజల సహకారం కూడా చాలా అవసరమని అన్నారు. మనం అందరం కలిసికట్టుగా బాధ్యతగా పనిచేస్తూ ఉంటే మన నియోజకవర్గం పారిశుద్ధంలో, విద్యలో, వైద్యంలో, అలాగే సామాజిక న్యాయంలో ముందుండే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు స్వచ్ఛందంగా వచ్చిన లయన్స్ క్లబ్ వారికి, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పారిశుద్ధ కార్మికులకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, జనయేత్రి ఫౌండేషన్ వారికి, అలాగే ఫోటోగ్రాఫర్స్ యూనియన్ వారికి, congress నాయకులకు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా 12వ వార్డులలో ఈ కార్యక్రమం సాయంత్రం వరకు కొనసాగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ వారి వారి వార్డులలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రజలిచ్చిన 5 ఏళ్ల అవకాశాన్ని రాజకీయ నాయకుడిగా కాకుండా ప్రజాసేవకుడిగా మిర్యాలగూడ అభివృద్ధి కోసం పనిచేస్తాను అని అన్నారు బిఎల్ఆర్.
ఈరోజు నేను నా మిర్యాలగూడలో భాగంగా మిర్యాలగూడ పట్టణం పారిశుద్ధ్యం డ్రైనేజ్ వ్యవస్థ గత కొంతకాలంగా అందరూ ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ప్రజల యొక్క మనోభావాలని, ప్రజల యొక్క ఆశయాలని అనుగుణంగా వాళ్ళ కోసం ఈరోజు మన మిర్యాలగూడలో పారిశుద్ధ్యాన్ని, డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం శుభ్రం చేయటకు ఇటు మున్సిపల్ కార్మికులు, ముఖ్యంగా లయన్స్ క్లబ్ వారు, రైస్ మిల్ అసోసియేషన్ వాళ్ళు, congress పార్టీ కార్యకర్తలు, బిఎన్ఆర్ బ్రదర్స్ అభిమానులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ, యోగా బ్యాచ్ అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి దీంట్లో మీరందరూ పాలు పంచుకుంటున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మన మిర్యాలగూడలో 48 వార్డులలో 48 వార్డులని 4 భాగాలుగా విభజించి రోజుకు 12 వార్డుల చొప్పున ఏదైతే డ్రైనేజీలు చక్కయ్యో, డ్రైనేజీలో మురికి చెత్త ఉందో, డ్రైనేజీలలో ప్లాస్టిక్ సామాన్లు కానీ, ప్లాస్టిక్ బకెట్లు కానీ, ప్లాస్టిక్ సీసాలు కానీ, వాటర్ బాటిల్స్ కానీ అవన్నీ తీసి కొంచెం ప్రక్షాళన చేసి కాలువలన్నీ, డ్రైనేజ్ కాలువలన్నీ పారే విధంగా, ఎక్కడ ఆగకుండా ఉండే విధంగా మనందరం చర్యలు తీసుకోవాలా. దీంట్లో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మనకు రాబోయేది వర్షాకాలం కాబట్టి అంటువ్యాధులు, రోగాలు, జ్వరాలు ఇవన్నీ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు డాక్టర్ రవి గారు కావచ్చు, ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కావచ్చు, వాళ్ళందరూ హాస్పిటల్ని, కూరగాయల market, bus standing area, private hospitals ఉన్న ఏరియాలలో కొద్దిగా ఇబ్బందిగా ఉందని వాళ్ళు తెలియపరచడంతో మనం ముందు జాగ్రత్తగానే ఈ కార్యక్రమం చేపట్టి ఎలాంటి రోగాలు రాకుండా మన మిర్యాలగూడని, నేను నా మిర్యాలగూడలో భాగంగా ప్రతి ఒక్కరూ 119 నియోజకవర్గాలు మన మిర్యాలగూడ వైపు చూసే విధంగా పనిచేయాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే దేశం ప్రపంచం మొత్తం మన మిర్యాలగూడకి వెళ్ళి చూస్తుంది. అన్నదాతైన రైస్ మిల్ అసోసియేషన్స్ దగ్గర దగ్గర 110 రైస్ మిల్స్ మన మిర్యాలగూడ నుంచే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి దేశానికి మొత్తం అన్నదానం ఇక్కడి నుంచే పోతుంది.
ప్రతి ఒక్కరికి పోతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మిర్యాలగూడకి వెళ్ళి చూస్తున్నారు. కానీ మిర్యాలగూడ వెనక భాగంలో పారిశుద్ధ్యంలో కావచ్చు, డెవలప్మెంట్ భాగంలో కావచ్చు, కొంతమంది వాటిని అశ్రద్ధ చేసినందువల్ల దాన్ని మనం ముందుగా తీసుకోవాలనే ఉద్దేశంతో తీసుకొని వీళ్ళు కూడా నిన్న వాళ్ళతో మాట్లాడింది కూడా రైస్ మిల్లర్స్ మాకు ఇక్కడ గుండెకాయ లాంటి వాళ్ళు కాబట్టి అసోసియేషన్ వాళ్ళంతా కలిసి నేను నా మిర్యాలగూడలో భాగం పంచుకొని ప్రతి ఒక్క దానికి ఒక డబ్బే ముఖ్యంగా లేకపోతే ఒక వేరే రకంగా అనుకోకుండా ప్రతి దాంట్లో అందరం కలిసి పనిచేస్తే నేను నా మిర్యాలగూడ అనేది ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఇదివరకు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇక్కడ సిరిసిల్లాలోనో లేకపోతే ఇంకో కాడో మేము చూసాం, చూడండి అని ఇక్కడి నుంచి బస్సులు వేసుకొని వెళ్ళిపోయి చూపించిన రోజులు ఉన్నాయి. కానీ మనం అట్లా కాకుండా 119 కాన్స్టిట్యూన్సీ నుంచి మిర్యాలగూడ వైపు చూసే విధంగా మనం అందరం కష్టపడాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం తీసుకుంటున్నాం. మనకున్న ప్రొడక్షన్ కానీ, మనకున్న కమర్షియల్ ఏరియా కానీ, మనకున్న రైస్ మిల్స్ కానీ, మనకున్న సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ, మనకున్న థర్మల్ పవర్ ప్లాంట్ కూడా మన దగ్గర వచ్చింది. టోటల్గా మిర్యాలగూడ అంటేనే దేశం మొత్తం తెలిసే విధంగా ఉంది. కానీ పారిశుద్ధ్యంలో కానీ, లేకపోతే టౌన్ డెవలప్మెంట్లో కానీ, రోడ్లలో కానీ, డ్రైనేజీల వ్యవస్థలో సరిగ్గా బాగాలేదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇంకొక ముఖ్య విషయం, మనకు అతి త్వరలోనే థర్మల్ ప్లాంట్ రాబోతుంది. అంటే నవంబర్ డిసెంబర్లలో థర్మల్ ప్లాంట్ ఓపెన్ అవుతుంది. కానీ దాని ఉష్ణోగ్రత, ఎందుకంటే మనం ఆల్రెడీ పాల్వంచలోనూ అటు పక్క థర్మల్ ప్లాంట్ ఉన్న ఏరియాలను చూస్తున్నాం. కానీ ఆ ఉష్ణోగ్రత మనకి ఇప్పుడు ఉన్నది ఎండాకాలంలో దగ్గర సుమారు 42 నుంచి 45 డిగ్రీలు అవుతుంది. రేపు థర్మల్ ప్లాంట్ వచ్చినట్లయితే ఇంకా 2-3 డిగ్రీలు పెరుగుతుంది. అందుకని మనం ఆ పవర్ని ఇప్పుడే తట్టుకొని మనం ఇప్పటి నుంచే దానికి అనుగుణంగా పనిచేసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఈ ఇదివరకు ఎలా ఉన్నాం ఇప్పుడు కూడా అలానే ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు ఇంటికి 2 చెట్లు చొప్పున మిల్లర్స్ అయితే ఇంటికి ఒక్కో మిల్లులో 10-15 చెట్లు పెంచే విధంగా ఈ 6 నెలల్లోనే ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమం చేసుకుని ఆ ఉష్ణోగ్రతని రాబోయే మన పిల్లలు కానీ బాగుపడి ఉన్నారు అదొకటి గుర్తుంచుకొని మనందరం, ఎందుకంటే కొంతమంది వయసు మీద పడి ఉన్నాం, మధ్యలో ఒకళ్ళు ఉన్నాం, యువత కొంతమంది ఉన్నారు. ఆ యువత కూడా మనం ఒక సందేశం రావాలా, వాళ్ళు రేపొద్దున బాగుండాలా, మన పిల్లలు బాగుండాలా, అందరూ మన పిల్లలు అనుకునే విధంగా మనందరం కష్టపడి చెట్లు పెంచినట్టయితే అందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. ఆ ఉష్ణోగ్రతని మనం తట్టుకునేటట్టుగా పనిచేయాలని మనస్ఫూర్తిగా చెప్తున్నా.